హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. ఆ, ఎలా ఉన్నారు ఏంటి? మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ ప్రతిరోజు పెరుగుతూ ఉన్నారు. ఏమి చాలామంది కామెంట్స్లలో దాంట్లో ఒకటి అడుగుతున్నారు, హాయ్ బ్రదర్, సబ్స్క్రైబర్స్ ఎలా పెంచుకోవాలి, ఎలా చేయాలి, ఏమి అనేసి. దాని గురించి ఈరోజు ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఏంటి, నాకు కూడా గత ఆ, మూడు నాలుగు నెలల నుండి సబ్స్క్రైబర్స్ బాగా పెరుగుతున్నారు. ఇంతకు ముందుకు నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తే మన ఛానల్లో ఎయిటీ కే ఎయిటీ కే అంటే ఎనభై వేల సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీరు కావాలంటే చూడొచ్చు, మన వీడియోస్ కూడా చూడొచ్చు. ఏమి ఈ- ఈ మధ్య గత కాలంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ మధ్య వ్యూస్ చాలా పెరిగాయి. వీడియోస్లో అయితేమి, తర్వాత వాచింగ్ అవర్స్, తర్వాత పర్సంటేజీ అంతా పెరిగాయి. దానికి కారణం ఏంటి ఏంటి ఎలా చేసుకుంటే వ్యూవర్స్ పెరుగుతారు, తర్వాత మానిటైజేషన్ కోసం ఏం చేసుకోవాలి, ఈ ఈ విషయాలు దీంట్లో ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడొచ్చు వీడియో. ఏమి ముందుగా మనము ఈ వీడియోలో ఏం తెలుస్తుందంటే మానిటైజ్ మానిటైజేషన్ కోసం మనం ఏం చేయాలి, ఏమేం కావాలి మనకు ఈ వీడియోలో, అంటే మన యూట్యూబ్ ఛానల్లో మానిటైజ్ కావాలంటే ఏం కావాలి, ఆ విషయం గురించి తెలుసుకుందాము. తర్వాత మన వీడియోస్ యొక్క వ్యూస్ ఏ విధంగా పెంచుకోవాలి, ఆ విషయం, ఈ రెండు విషయాలు దీంట్లో తెలుసుకుందాము. అని తర్వాత నిదానంగా తర్వాత తెలుసుకుందాము. ముందుగా యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ కావాలంటే ఏం చేయాలి? ముందుగా యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ కావాలంటే ఫస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన తర్వాత ఆ, చాలామంది అంటున్నారు, బ్రదర్ మాకు సబ్స్క్రైబర్స్ పెరగడం లేదు, వ్యూస్ పెరగడం లేదు అంటున్నారు. ముందుగా మీరు మానిటైజ్ కోసము కనీసం అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి. తర్వాత ఫోర్ థౌజండ్ అవర్స్ అంటే నాలుగు వేల గంటలు నాలుగు వేల గంటలు మీ యూట్యూబ్ ఛానల్ను చూసి ఉండాలి గత మూడు వందల అరవై ఐదు రోజులు, అంటే వన్ ఇయర్ పీరియడ్లో మొత్తం సంవత్సరం టైంలో వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులలో వచ్చేసి నాలుగు వేల గంటలు మీ యూట్యూబ్ ఛానల్ ఉన్న వీడియోస్ను చూసి ఉండాలి. మళ్ళీ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మీకు కావాలి. ఈ రెండు అయితే అయినా మీరు మానిటైజ్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఏమి మీ మానిటైజ్ కోసం అప్లై చేసుకోవచ్చు. అవి కాకుండా ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ ఒక కొత్త నియమం ఏం పెట్టిందంటే తొంభై రోజుల్లో షార్ట్స్ వీడియోలో టెన్ మిలియన్ వ్యూస్, అంటే చిన్న చిన్న వీడియోస్ వన్ మినిట్ వీడియోస్ చేస్తుంటాం కదా, దానికి కనీసం అంటే ten million views. Ten million views అంటే మీకు తెలుసు, ఒక కోటి వ్యూస్, ఒక కోటి వ్యూస్ కావాలి మీ ఈ ఛానల్లో ఉన్న షార్ట్ వీడియోస్లలో నైంటీ డేస్లలో. అంత మీద అయితే గిన నువ్వు మౌంటైజ్ చేసుకోవడానికి అప్లై చేసుకోవడానికి నువ్వు అర్హుడు అవుతావు. చాలామంది అంటారు, అంటే చాలామంది డౌట్ ఏంటంటే, అంటే ఈ టెన్ మిలియన్ వ్యూస్ లాంగ్ వీడియోస్లో అంటే లాంగ్ వీడియోస్లో ఉండొచ్చు, దాన్ని పెద్ద ఇది కాదు. కానీ షార్ట్ వీడియోస్ ఏంటంటే త్వరగా త్వరగా అందరి అందరి దగ్గరికి వెళ్తాయి కాబట్టి షార్ట్ వీడియోస్ దాంట్లో అప్లై చేస్తాం. ఇంకొకటి ఏంటంటే షార్ట్ వీడియోస్ మనము చాలామంది ఏం చేస్తారంటే ఒక్కొక్క నిమిషాల వీడియోస్ పెట్టేస్తుంటారు. మనం దాంట్లో కొంచెం చూసుకోవాల్సింది ఏంటంటే కంటెంట్ తీసుకోవాలి, ఏం కావాలి కంటెంట్ తీసుకున్న తర్వాత ఎదుటి వారికి బోర్ కొట్టకుండా వీడియో చేయాలి. ఏమి అంతేగాని మనం వన్ వన్ మినిట్ వీడియో పెట్టినంత మాత్రాన కాదు, మనం ఒక twenty to thirty thirty five seconds ఉండాలి. ఆ దాంట్లోనే ఎదుటివారిని సాటిస్ఫాక్షన్ చేయాలి. తర్వాత ఎదుటివారిని నవ్వించడము, లేకుంటే కామెడీ కానీ ఎమోషనల్ కానీ మనము ఆ థర్టీ సెకండ్స్ లోపలనే మనం చూపిస్తే గిన ఆ థర్టీ సెకండ్స్లో ఎన్ని సెకండ్స్ చూస్తున్నారో యావరేజ్ను బట్టేసి వీడియో ముందుకెళ్తుంది. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నై వన్ మినిట్ పెట్టొద్దు, దయచేసి వన్ మినిట్ పెట్టేస్తుంటారు చాలామంది తెలియక, వన్ మినిట్ పెట్టొద్దు. ఏమి దాంట్లో సోది లేకుండా ఏం చెప్పాలనుకున్నామో సూటిగా చెప్పేస్తే అది బెస్ట్గా ఉంటుంది. మానిటైజ్ ఏ విధంగా చేసుకోవాలని దీంట్లో క్లియర్ కదా అందరికీ. ఓకే, మరి నెక్స్ట్ మనం వచ్చేసి వ్యూస్ ఎలా పెంచుకోవాలి. వ్యూస్ చాలామంది బ్రదర్ మేము అప్లోడ్ చేస్తున్నాము, మాకు రెండు వందలు వెయ్యి రెండు వందలు మూడు వందలు వ్యూస్ కంటే ఎక్కువ రావడం లేదు అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా బయట ఎప్పుడైనా కలిసిన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు కూడా మనల్ని డైరెక్ట్ కలిసి మాకు చూపిస్తుంటారు, యూట్యూబ్ ఛానల్లో మాది గ్రోతింగ్ లేదు గ్రోతింగ్ లేదని. దానికోసం వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఏమి వ్యూస్ పెరగడానికి ఏం చేయాలి? ఏమి వ్యూస్ పెరగడానికి ముందు మనము చేయాల్సిన రెండు పనులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి టైమింగ్, టైమింగ్ సెట్ చేసుకోవాలి. మనము అప్లోడ్ చేసే వీడియో వీడియో ఏ టైంలో సెట్ చేసుకో ఏ టైంలో అప్లోడ్ చేసుకుంటే వ్యూస్ వస్తాయి ఒకసారి ఆలోచించండి. మార్నింగ్ సెవెన్ థర్టీ ఏమి మార్నింగ్ సెవెన్ థర్టీ, ఆఫ్టర్నూన్ వచ్చేసి one thirty to three o'clock, ఒకటిన్నర నుండి మూడు మూడున్నర మధ్య ఆ టైంలో, ఈవినింగ్ వచ్చేసి seven thirty to nine o'clock. ఈ సమయంలో మనం వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఎక్కువ వ్యూస్ వస్తే అంటే మనం అప్లోడ్ చేసిన విత్ ఇన్ వన్ అవర్స్లో మనకు one thousand two thousand views వస్తాయినా తొందరగా మూవ్ అయిపోతుంది అనమాట, పుష్ చేస్తుంది యూట్యూబ్. అందుకోసమని ఈ గుర్తుంచుకోవాల్సిన విషయం టైమింగ్ చాలా ఇంపార్టెంట్. చాలామందికి తెలియక ఎప్పుడంటే అప్పుడే అప్లోడ్ చేస్తూ ఉంటారు. అవి అదాన్ని ఒక్కదాన్ని మనం మీరు చూసుకోవాలి, గమనించాల్సిన విషయము. ఇంకోటి వచ్చేసి మనము వ్యూస్ పెరగడానికి రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేస్తుండాలి. రెగ్యులర్ వీడియోస్ అంటే ప్రతిరోజు రెండు మూడు నాలుగు వీడియోస్ ఐదు వీడియోస్ మటుకు మనం అప్లోడ్ చేస్తూ ఉండాలి. దాని ద్వారా ఏమవుతుందంటే మన సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ పెరుగుతాయి. ముందుగా అయితే మనకు స్టార్టింగ్ స్టార్టింగ్లో వ్యూస్ ఎక్కువ రావు, నిదానంగా నిదానంగా మన వ్యూస్ కూడా పెరగడం స్టార్ట్ అవుతుంది. తర్వాత సబ్స్క్రైబర్స్ పెరగడం స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా వీడియోస్ ముందుకు వెళ్ళిపోతుంటాయి. ఏమి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయము ఈ రెండు కంపల్సరీ టైమింగ్ వచ్చేసి రెగ్యులర్ వీడియోస్, ఈ రెండింటిని మనము రెగ్యులర్ చేస్తుంటే అయినా మనం తప్ కంపల్సరీగా మన మన ఛానల్ వచ్చేసి మోనిటైజ్ త్వరగా అయిపోతుంది. నాదైతే ఓన్లీ టూ మంత్స్లో మా మానిటైజ్ అయిపోయింది. ఏమి మీరు కూడా ఈ విధంగా ఏ విధంగా అనేసి మన వీడియోస్ చూడొచ్చు. ఇంకా అదే విధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి నాకు పేమెంట్ ఎంత వచ్చింది దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను పేమెంటు. తర్వాత వచ్చేసి ఇంకా అదే కాకుండా నా మన దాంట్లో వచ్చేసి మిలియన్ వ్యూస్ ఏ విధంగా వచ్చాయి, తర్వాత ఎలాంటి టైమింగు, ఎంత ఎంత ఎన్ని సెకండ్స్ వీడియో చేయాలి, ఎలాంటి వీడియో చేయాలి, ఈ దీనిల గురించి మనం నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మన వీడియోస్ను చూస్తుండండి, రెగ్యులర్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా నచ్చుతుందని, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Okay, bye.